దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకిచ్చి మన ఆయుష్ను పొడిగించినందుకు దేవుణ్ణి ఘనపరుస్తున్నాను. ఈ ఉదయం దేవుడు మనకిస్తున్న వాగ్దానం చదువుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి రూతు గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో ఇలా రాయబడి ఉంది. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించినని. The Lord has visited his people and given them food. దేవుని యొక్క వాక్యంలోని రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో మరి గత దినాల్లో న్యాయాధిపతుల గ్రంథం వరకు ఉన్న దేవుని యొక్క మాటల్లో ఉన్న ఆ దేవుని యొక్క స్వభావాన్ని, దేవుడు మన పట్ల చేసి తన గొప్ప కార్యాలని ధ్యానం చేసుకుంటూ వచ్చాం. అలాగే రూతు గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ మొదటి అధ్యాయంలోని the Lord has visited his people, దేవుడు తన జనులను దర్శించెను. దేవుడు తన జనులను దర్శించెను అనగా దేవుడు తన ప్రజలను దర్శించేవాడుగా ఉన్నాడు. The lord had visited, దేవుడు విజిట్ చేసేవాడుగా ఉన్నాడు. సాధారణంగా దేవుని దైవ దర్శనం చేసుకునే వాళ్ళు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. దేవుని యొక్క దర్శనం బాగా జరిగిందని, ఆ దేవుని యొక్క దర్శనం గురించి చాలా గొప్పగా మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది, దేవుడే మనలను దర్శించెను. మనము దేవుని దర్శించడం కాదంట, దేవుడే మనల్ని దర్శించడం. ఎంత అద్భుతమైన విషయం ఇది. అలా దర్శించే ఆ దేవుడు మనకున్నాడు అని ఆ మాట హృదయాంతరంగాలలోని ఒక నూతనమైన బలాన్ని, ఒక నూతనమైన ఆ ఆలో దేవుని యందు ఒక నమ్మకాన్ని కలిగిస్తుంది. కనుక చాలాసార్లు మనల్ని దర్శించేవారు ఎవరు ఉండకపోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కలిగిన పరిస్థితుల్లో నిన్ను దర్శించే వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. ఒకరి నీ దగ్గరకు వచ్చి నీతో పలకరించే వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. నీ దగ్గరకు వచ్చి నీ పరిస్థితిని గమనించే వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. కానీ దేవుని యొక్క వాక్యంలోని దేవుడు మనం దర్శించేవాడుగా ఉన్నాడు. దర్శించడం అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో ఆ పరిస్థితిని అర్థం చేసుకునేవాడు ఆయన. ఆ పరిస్థితిని మార్చుటకు నీ జీవితాన్ని, నీ బ్రతుకుని ఆయన తన స్వహస్తాల్లో తీసుకునేవాడు. కనుక దేవుడు ఒకసారి మనల్ని దర్శించాడు అంటే అలా దర్శించబడ్డ ఆ ఆ సమయం మనకు దీవెనకరంగా మార్చబడుతుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్నేహితులు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు ఒకవేళ నిన్ను చూడటం లేదని, పట్టించుకుంటలేదని, నీ యొద్దకు రావటం లేదని నువ్వు దిగులు పడుతున్నావేమో, కానీ సృష్టికర్త అయిన దేవుడే నిన్ను దర్శించడానికి నీ దగ్గరికి వస్తున్నాడనే సంగతిని జ్ఞాపకం చేసుకో.
అలాగే ఈ యొక్క మాట చదువుతున్నప్పుడు దేవుడు దర్శించేవాడు మాత్రమే కాదు, దేవుడు దాటించే దేవుడు. దాటించే దేవుడు ఏంటి దాటించడం అని ఆలోచన చేస్తే, నయోమి యొక్క జీవితం మోయాబు దేశంలో మరణం, తన కుటుంబంలో సంభవించినవన్నీ కూడా మరణమే. అలా మరణమైన ఆ కుటుంబంలోని, ఆ ప్రదేశంలోని, ఆ స్థలంలోని దేవుడు ఇప్పుడు నయోమిని ఆ మరణం కలిగిన ఆ స్థలంలో నుంచి, ఆ పరిస్థితుల్లో నుంచి జీవం వైపుకు తీసుకుని వెళ్తున్నాడు. ఒకవేళ నయోమికి దేవుడు తన ప్రజలను దర్శించాడు అన్న వార్త కానీ తెలియకపోతే నయోమి ఇంకా అక్కడే తన జీవితం ఉండిపోయేది. ఒకవేళ అక్కడే చచ్చిపోయేదేమో, అక్కడే తన కోడలు కూడా చచ్చిపోయి ఉండేవాళ్ళేమో, తన కుటుంబం అంతా తను కోల్పోయేదేమో. కానీ దేవుడు దర్శించాడు అన్న వార్త నయోమిని మోయాబు నుంచి బెత్లెహేము వైపుకి నడిపించింది. కనుక దేవుడు దాటించేవాడు, మరణంలో నుంచి జీవంలోనికి తీసుకొచ్చేవాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, యేసు క్రీస్తు నుండి ఎవరైతే విశ్వాసం ఉంచుతారో విశ్వాసం ఉంచిన వారు మరణంలో నుంచి జీవంలోనికి వస్తున్నారు. పాపం వలన వచ్చే జీతము మరణము, ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా దేవుని కృపావరము నిత్య జీవము. కనుక ఈ లోకంలోని పాపం అనేది మనిషికి మరణం తీసుకొస్తే ఆ మరణమును దేవుడు జీవముగా, నిత్య జీవంగా మార్చేశాడు యేసుక్రీస్తులో మన నిమిత్తమే ప్రాణం పెట్టడం ద్వారా. అలా మార్చిన ఆ దేవుడిని విశ్వసించు, ఆ దేవుని వైపు చూడు. ఒకవేళ నీ కుటుంబము, నీ పరిస్థితులు మరణకరమైనవి, నిర్జీవమైనవి అక్కడ నీకు కనపడుతున్నాయేమో, వాటిని దేవుడు జీవంగా మారుస్తాడు. మూడోదిగా దేవుడు దర్శించేవాడే కాదు, దాటించేవాడే కాదు, మూడోదిగా సమయం నియమించేవాడు. సమయం నియమించేవాడు. బెత్లెహేములో ఉన్న తన ప్రజలను దేవుడు దర్శించెను. ఎంతకాలం పట్టింది? చాలా కాలమే పట్టింది. మరి ఆ కాలం వరకు దేవుడు ఏం చేస్తున్నాడు? కరువు వచ్చింది అక్కడ. ఆ కరువు వచ్చిన ఆ ప్రాంతంలోని ఆ ప్రజలందరూ ఆ కరువులోనే ఉన్నారు. అయితే ఆ కరువు వచ్చిన తర్వాత రోజే దేవుడు దర్శించలేదు. అనగా దేవుడు ఆ కరువులో ఆ ప్రదేశాన్ని, ఆ ప్రజలను దర్శించడానికి ఒక సమయాన్నంటూ ఏర్పాటు చేశాడు. ఒక సమయం ఇక్కడ తెలియపరుస్తుంది ఈ వచనంలోని. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో కలుగుతున్న కొన్ని బలహీనతలు, కొన్ని అపజయాలు, కొన్ని కష్ట పరిస్థితులు, ఒకవేళ దేవుడు ఇంకా నన్ను చూడలేదు, దేవుడు ఇంకా నన్ను పట్టించుకుంటలేదు, దేవుడు ఇంకా నా విషయంలో కలుగు చేసుకోలేదు అనుకుంటావేమో. లేదు లేదు, దేవుడు తన సమయంలోనే నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు, ఒక ఆశ్చర్యకరమైన చేయబోతున్నాడు. దేవుడు తన సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయంలోని అద్భుతంగా మనకి జీవితాల్లో తన దేవుని కార్యాలు చూస్తాం. కానీ చాలామంది ఆ సమయం వరకు వెయిట్ చేయలేక, ఎదురు చూడలేక, తొందరపాటుకు గురయ్యి తప్పు నిర్ణయాలు తీసుకొని భక్తిలో నుంచి, విశ్వాసంలో నుంచి, ఆనందంలో నుంచి, సంతోషంలో నుంచి వేరైపోయి తమను తామే పొడుచుకుంటున్నారు చాలామంది. అయితే ఉదయం దేవుడు చెప్తున్నాడు, దేవుడు నిన్ను నీ విషయం ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయం కొరకు ఎదురు చూడు. దేవుడు ఆ సమయంలో నీ జీవితంలో, నీ కుటుంబంలో తన అద్భుతమైన కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు దేవ, జీవాధిపతి, దర్శించే దేవుడుగా, దాటించే దేవుడుగా, మా కొరకు ఒక సమయాన్ని నియమించిన దేవుడుగా మీరున్నారు. ఆనాడు నయోమి ప్రభు తన జీవితంలో కూడా ఈ యొక్క మాటలు ప్రస్తావించుకున్నప్పుడు ఆమె పట్ల కూడా ఎంత కార్యం చేసావు ప్రభు. ఈ మాటలు వింటున్న, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఒక అద్భుతం చేయమని యేసు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్.
Hallelujah.